హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారు కదా? ఇప్పుడైతే నేను టైం వచ్చేసి 10 అవుతుంది ఇక్కడ, మీకైతే 12:30 అవుతూ ఉంటుంది ఇండియాలో. ఇప్పుడైతే మా కఫీల్ అయితే ఫోన్ చేసినాడు, అంటే మా ఓనరు జంగల్కి రా, అక్కడ పని ఉన్నదనేసి. కొంచెము జంగల్ అంటే అదే ఎడారి అనమాట. నేనైతే ఇప్పుడు సిటీలో ఉంటాను కాబట్టి నాకు ఇక్కడి నుంచి దాదాపు ఒక 70 కిలోమీటర్ ఉంటుంది. చూపిస్తాను చూడండి లొకేషను. చూసారు కదా, 69 కిలోమీటర్ అయితే ఉన్నది, 43 నిమిషాలు అయితే చూపిస్తున్నది. ఎందుకంటే మీకు చూపిస్తున్నాను అంతేగాని నాకైతే ఆ రోడ్ అయితే గుర్తున్నదనమాట, మీకు చూపిస్తున్నాను. పదండి వెళ్ళిపోదాం, అక్కడ ఏం పని చెప్తాడో చూద్దాము. ఓకే, హైవే అయితే ఎక్కేసినాను. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి, బాగా నచ్చుతుంది ఈ వీడియో. ప్లీజ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీసుకుని వస్తాను. అక్కడ పోదాం జంగల్కి, మా కఫీల్ ఏం పని చెప్తాడో ఏమో చూపిస్తాను మొత్తము. ఓకే, ఇది వచ్చేసి మా కఫీల్ది అనమాట, గొర్రెలు ఇవి అన్నీ. ఇంకా ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టాను, దీంట్లో ఏమేమి ఉన్నాయో అన్నీ చూపించినాను అనమాట. పోయి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పోయి చూడండి. ఇప్పుడు ఏం చెప్పానంటే మా కఫీలు ఇంకో అట్లాగే ఎస్బర్గ్ పోవాలంటే ఇంకో ఎడారికి వాళ్ళ ఫ్రెండ్ది అనమాట. వాళ్ళ ఫ్రెండ్ అయితే సాగుతున్నాడు ఒంటెళ్ళు. అక్కడ పోయి ఒక బండిలో అయితే ఒక ఒంటెలు ఎక్కించుకొని ఇంకో వేరే చోట అయితే వదలాలంట. పదం, నేనైతే వచ్చేసినాను. ఇది వచ్చేసి ఇంకోటి మా ఫ్రెండ్ది ఇంకా 30 కిలోమీటర్ ఉన్నది ఎగస్ట్రా. ఇక్కడైతే వచ్చేసినాను ఫైనలీ. ఇప్పుడు ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎన్ని ఉన్నాయి ఇక్కడ, దాదాపుగా ఒక 60-70 దాకా ఉన్నది. ఇప్పుడు వెనకాల పరిగెత్తా ఉన్నది కదా, అదే మేము పట్టుకోవాల్సింది. ఈయన వచ్చేసి సూదాని అనమాట, సూదాని కంట్రీ వాళ్ళు అనమాట. వీళ్ళు మొత్తం తెలుసు అనమాట, ఏ పని చేయాలో ఏం చేయకూడదు అన్నీ వాళ్ళకి తెలుసు. అట్లాంటి వాళ్ళు ఇక్కడ ఈ ఎడారిలో అయితే పని చేస్తారనమాట.
वो ये रेस के है क्या जाकिर भाई? बड़ा दौड़ते हैं देखो। अरे आदमी
ఫోన్ అయితే నా చేతికి ఇచ్చేసినాడు, అడ్డం వస్తున్నది అనేసి. నేనైతే గమనించలేదు. ఇక్కడ చూస్తే గొర్రెలు కూడా ఉన్నాయి. మా కపిల్ వాళ్ళ ఫ్రెండ్ అయితే సాకుతున్నాడు చూడండి. ఒంటెలు ఉన్నాయి అక్కడ, గొర్రెలు కూడా ఉన్నాయి. నేనైతే గమనించలే. ఇప్పుడు చూడండి ఎట్లా పడతా ఉన్నాడు. దానికైతే తాడు కట్టాలన్నమాట, మెడకి మూతికి అన్నమాట. చూడండి,
उसको पूछो जाकिर भाई किधर लेकर जाना है।
हाँ।
ఈ గ్రీన్ టీ షర్ట్ తొడుక్కుని ఉన్నా కదా, ఆయన వచ్చేసి మా కఫీల్ దగ్గర పనిచేస్తూ ఉన్నాడు అన్నమాట. మా మనిషి ఆయన. తాడు అయితే కట్టేసినాడు. ఇప్పుడు అయితే బయటికి తీసుకొని పోతాడు అన్నమాట బండి దగ్గర. ఇవి చూడండి, ఇవి ఎంత ఎత్తుగా ఉన్నాయో. ఇవి వచ్చేసి రేస్వి అన్నమాట. ఇక్కడ ఖత్తర్లో రేసు జరుగుతుంది. ఇది వాళ్ళు బెట్లు వచ్చేసి లక్షల్లో కడతారు. నేను అబద్ధం చెప్పడం లేదు. చూడండి, వీళ్ళు కాళ్ళు కూడా తాడు కట్టేసినారు అందరికీ, ఎన్ని ఉన్నాయి అన్నిటికీ. చూడండి, బయటికి పిలుచుకుని అయితే వచ్చేసినారు కార్ దగ్గరికి. ఇప్పుడు వచ్చేసి దానికి కింద పండుకోబెట్టి కాళ్ళకి అయితే తాడు కట్టాలన్నమాట. ఎట్లా అరుస్తా ఉన్నది చూడండి అది. అది అరుస్తూ ఉంటే ఇవి అన్నీ చూడండి ఎట్లా చూస్తూ ఉన్నాయి. మొత్తం ఇప్పుడు తాడు కట్టేసి బండిలో అయితే ఎక్కించడమే. ఇది వచ్చేసి వెయిట్ అయితే ఎక్కువ ఉన్నది, 70-80 దాకా ఉంటుంది. మేము అయితే 5 ఉన్నాము. మళ్ళీ వచ్చేసి మా కఫీల్ కూడా ఉన్నాడు. మా కఫీల్ కూడా హెల్ప్ చేసినాడు మాకు. ఫైనల్లీ బండిలో అయితే ఎక్కించుకున్నాము. ఇప్పుడు వచ్చేసి వేరే దాంట్లో వెళ్ళి వదిలేయాలి. ఇది వేరే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దాంట్లో అయితే వదలాల. పదం. చూడండి, ఫైనల్గా అయితే ఈ ఎస్బాల్ అయితే వదిలేసినాము. ఈ వేరే వాళ్ళ దాంట్లో అయితే తీసుకుని వచ్చి వదిలేసినాము. ఎందుకంటే వీడియో తీసుకోవడం కుదరలేదు. ఎందుకంటే మా కఫీల్ వెనకాలే ఉన్నాడు. ఏం నువ్వు ఆడుకుంటున్నావేమి వీడియోలు తీసుకుంటా అనేసి అరుస్తాడు. అందుకోసం వీడియో తీసుకోలేదు. కొందరు బాగుంటారు, కొందరు బాగుండరు. జీతాలు ఇస్తా ఉన్నారు కదా, వాళ్ళ మాట అయితే పడాల్సింది. ఇంకా వచ్చేసి నా పని అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుంచి దాదాపుగా ఇంకా 70 కిలోమీటర్ అయితే ఉన్నదన్నమాట. వెళ్ళిపోతున్నాను నా రూమ్కి. ఇప్పుడైతే టైము మధ్యాహ్నం 1 అయిపోయింది. మీకైతే 3:30 అవుతూ ఉంటుంది టైము. ఇప్పుడు పోయి రూమ్కి పోయి అన్నం తినాలా. పొద్దున్నుంచి అయితే ఏం తినలేదు, ఇదే పనిలో అయితే సరిపోయింది నాకు. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 1K అయితే చేసేయండి. ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకుని వస్తారు. అంతవరకు.